వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సీమ రైతులకు హెచ్చరిక, సీమ ప్రజలకు హై అలర్ట్. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో డిసెంబర్ మొదటి వారంలో మనం చెప్పిన విధంగానే సీమలోని అనేక చోట్ల విస్తారమైన వర్షాలు నమోదవటం జరిగింది. ఇక గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఆరో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో పదకొండో తారీఖున రాయలసీమలో వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పదకొండో తారీఖు, పన్నెండు, పదమూడో తారీఖు, పద్నాలుగు వరకు కూడా చాలా చోట్ల ఆగ్నేయ బంగాళాఖాతంలో ఆరో తారీఖున ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాలు నమోదయ్యే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు చూడటానికి రానున్న రోజుల్లో అల్పపీడనం ప్రభావంతో అయితే పదకొండు నుంచి పద్నాలుగు మధ్యలో అయితే ఉంది. ఇక మరొక అల్పపీడనం అయితే పదిహేనో తారీఖున ఏర్పడే అవకాశం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉంది. కాబట్టి ఇది కూడా తీరానికి పదిహేడో తారీఖు చేరుకునే సూచనలు అయితే ఉన్నాయి. ఇది కూడా ముఖ్యంగా ఉత్తర శ్రీలంక, దక్షిణ తమిళనాడు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది కొంచెం బలపడి వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో రాయలసీమలో మళ్ళీ వర్షాలు జోరుని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మరొకసారి చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా, ఈ జిల్లాలో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఈ సమయంలో పదిహేను నుంచి ఇరవై రెండు మధ్యలో నెక్స్ట్ రెండో అల్పపీడనం ప్రభావంతో వర్షాలను అయితే చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మూడో మూడవ అల్పపీడనం కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే డిసెంబర్ చివరి వారం అంటే నవంబర్ ఇరవై సారీ డిసెంబర్ ఇరవై రెండు తర్వాత మరొక అల్పపీడనం మనమైతే ఆగ్నేయ బంగాళాఖాతంలో చూసే అవకాశం ఉంది. ఇది ఎటువైపుగా దీని గమ్యం ఉంటుంది అనేది రానున్న రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైతే రెండు అల్పపీడనాల ప్రభావంతో వర్షాలు రానున్న పదిహేను రోజుల్లో రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు చూస్తాం. మొదటి అల్పపీడనం ప్రభావంతో పదకొండో తారీఖు నుంచి పద్నాలుగు మధ్యలో, రెండో అల్పపీడనం మధ్య కారణంతో ముఖ్యంగా పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇరవై లేదా ఇరవై రెండో తారీఖున మరొక అల్పపీడనం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. అది ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి నవంబర్ సారీ డిసెంబర్ చివరి వారంలో వర్షాలు ఉంటాయా లేదా అనేది ఒక క్లారిటీ వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే ఇరవై రోజుల్లో ఒక మూడు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ మూడు అల్పపీడనాల ప్రభావంతో రాయలసీమలో ఖచ్చితంగా మూడు రోజుల నుంచి పది రోజుల మధ్యలో వర్షాలు అయితే చూసే సూచనలు అయితే ఉన్నాయి, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని చెరువులు పూర్తిగా నిండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే వాగులు కూడా నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చాలా ప్రాజెక్టులకు ఇప్పటికే ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో జలకళ సంతరించుకోవడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో చాలా చోట్ల ప్రాజెక్టులకు జలకళ అయితే డిసెంబర్ మొదటి వారంలో కురిసిన వర్షాలతో అయితే సంతరించుకోవడం జరిగింది. కాబట్టి రానున్న పది నుంచి ఇరవై రోజులు వర్షాలు చాలా చోట్ల ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా రాయలసీమలో ఉన్న వరి కానీ, మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, మిర్చి కానీ, అలాగే మిగిలిన ఇతర సాగు పంటలు చేసిన వాళ్ళందరూ కూడా, రైతులందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని, చాలామంది వర్షాల గురించి అడుగుతున్నారు. ఎందుకంటే రాయలసీమలో వాళ్ళకు తక్కువగా వర్షాలు ఉంటాయి, కానీ ఈ సంవత్సరం కొంచెం విస్తారమైన వర్షాలే చాలా చోట్ల నమోదయ్యాయి. కాబట్టి ఇంకా చాలామంది రైతులైతే కామెంట్ల ద్వారా వర్షాల గురించి అయితే అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా ఒక క్లారిటీ అయితే వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా చూసుకుంటే, మనం ప్రాంతాల వారీగా చూసుకుంటే ఏ ఏ ప్రాంతంలో ఎక్కువ భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి, అలాగే ఏ ఏ ప్రాంతంలో ఎక్కువగా వరద అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చూసుకుంటే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలకు మళ్ళీ ఎక్కువగా వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్ళే భక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఏదైతే తిరుమల వెళ్తారో భక్తులందరూ కూడా పదకొండు నుంచి పద్నాలుగు మధ్యలో, అలాగే పదిహేడు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. తిరుమల కొండపైన తిరుపతిలో ముఖ్యంగా ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో వర్షాలని కొంచెం విస్తారంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భారీ వర్షాలు తిరుపతి కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి సత్యవేడు, నాయుడుపేట, సూళ్ళూరుపేట, గూడూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే చంద్రగిరి పరిసర ప్రాంతాలు, నగరి, పుత్తూరు పరిసర ప్రాంతాలతో పాటుగా రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చంద్రగిరికి దగ్గరగా ఉన్న శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో మనము విస్తారమైన భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా రానున్న ఇరవై రోజుల్లో చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక చిత్తూరు కానీ, పుంగునూరు కానీ, పలమనేరు కానీ, మదనపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు, పీలేరు పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే ఇటు మదనపల్లికి దగ్గరగా ఉన్న గ్రామాలు ఉన్నాయో కోలారి ఈ ప్రాంతాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే చూడటానికి రానున్న రెండు మూడు అల్పపీడనాల ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కానీ రైతాంగం కానీ కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సత్యసాయి అనంతపురంలోని ముఖ్యంగా కదిరి ఏరియా కానీ, హిందూపురం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కదిరి కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే హిందూపురం, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ధర్మవరం కానీ, అలాగే ముఖ్యంగా పుట్టపర్తి కానీ, పెనుగొండ పరిసర ప్రాంతాలు, అలాగే రాప్తాడికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఉరవకొండ, సింగనమల పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక కడప కానీ, పులివెందుల కానీ, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, మైదుకూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పొద్దుటూరు ఈ ప్రాంతాలు, దువ్వూరు ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ముఖ్యంగా పదకొండు నుంచి పద్నాలుగు, అలాగే ముఖ్యంగా పదిహేడు తర్వాత అంటే పదిహేను నుంచి ఇరవై రెండు మధ్యలో ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో మోస్తరు వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు కానీ, అలాగే ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, డోన్, పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నందికొట్కూరు కానీ, నల్లమల్ల అటవీ ప్రాంతం కానీ, పాణ్యం, ఆళ్లగడ్డ, బనగానపల్లి, డోన్, కోవెలకుంట్ల ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక గంట భారీ వర్షం కూడా పదకొండు నుంచి పద్నాలుగు మధ్యలో, పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో నమోదయ్యే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదేమైనా కానీ రాయలసీమలో ముఖ్యంగా మాత్రం చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఈ రెండు జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. మిగిలిన చోట్ల ఎక్కువగా ముసురు వాతావరణం అంటే చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. చిరుజల్లులు ఉంటాయి. అలాగే ఒక అరగంట లేదా గంట మోస్తరు వర్షం అలాగా వాతావరణం కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కంప్లీట్గా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ముఖ్యంగా పదకొండు నుంచి పద్నాలుగు, పదిహేను నుంచి ఇరవై రెండు మధ్యలో ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో ఉంటుంది. అలాగే డిసెంబర్ చివరి వారంలో మరొక అల్పపీడనం ప్రభావంతో వర్ష సూచన ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అది కన్ఫర్మ్ అయిన తర్వాత రైతాంగం మొత్తానికి కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. వర్షాల గురించి చాలామంది సీమ రైతులు అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఇది ఒక వీడియో ద్వారా క్లారిటీ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ మంది సీమ రైతులకి, ప్రజలకు అప్డేట్ ఇవ్వడానికి రానున్న రోజుల్లో కూడా సీమపై స్పెషల్ ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయటం జరుగుతుంది. ఎందుకంటే అల్పపీడనాల ఎఫెక్ట్ రాయలసీమలో ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ఓవరాల్గా రాయలసీమలో వచ్చే ఇరవై రోజుల్లో మూడు అల్పపీడనాల ప్రభావంతో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. సీమ రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వచ్చే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.